Thank you. ఇంకా నెక్స్ట్ రాజేష్.
నెక్స్ట్ అండి, మారణాయుధాల డంప్, మాచర్ల సోదరులు జంప్.
మారణాయుధాల డంపు అంటే యుద్ధానికి సిద్ధమయ్యారు. బాంబులు, నాటుకోడళ్ళు, కత్తులు, కటార్లు, ఏంటో అదేదో.
యా సార్, ఆల్రెడీ అటాక్ చేద్దామని కూడా ఆల్రెడీ మొత్తం మూడు వందల మంది
అంటే ఏం చేయాలని, అంటే ఆ ప్రాంతాన్ని ఏం చేయాలని
టీడీపీ మద్దతుదారుల మీద అటాక్ చేయాలనేది ప్లాన్ అంటండి. అది వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక
అసలు ఎందుకు ఒక ఒక పది మందిని ఒక యాభై మందిని చంపాలనుకుంటే చంపేయమనండి.
అది నెక్స్ట్ ప్లాన్ అదేనండి వాళ్ళ.
అదేనా ప్రజాస్వామ్యం?
యా నెక్స్ట్ ప్లాన్ అదేనండి.
అదేనా శాసనసభ్యుల్ని చేస్తే ఆ రకంగా చేస్తారా? ఏందో.
అధికారులు ఎప్పటికప్పుడు, కింద స్థాయి అధికారులు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్
ఆ చంద్రయ్య అతను కూడా మాచర్ల అనుకుంటా కదా, మాచర్లోనే కదా గొంతు కోసి చంపింది అక్కడే.
మొత్తం. పల్నాడు, అవును అక్కడేనండి. యా, టీడీపీకి మద్దతుగా ఉన్నాడని చెప్పని నామినేషన్స్ అని దానికి సంబంధించి బేసిస్
ఆహా, ఆయన జై జగన్ అనమంటే ఆయన జై జగన్ అనలా అననన్నాడట.
అన్ అన్నాడు. యా, అదే టీడీపీ మద్దతుదారుడు అని. యా, చంపేశారు.
అననంటే చంపేశారు. రాజేష్ ఉన్నాడా?
Yeah Rajesh.
Rajesh,
Sir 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 sir
ఏంటి మొత్తానికి ప్రస్తుతం Macherla అట్టుడిగిపోతూ ఉన్నది.
sir
ఏంటి బాంబులు దొరుకుతున్నాయి, కత్తులు దొరుకుతున్నాయి, గొడ్డళ్ళు, అసలు అదేదో బయట నుంచి ఇతర రాష్ట్రాల నుంచి ఏదో జనాన్ని వేయటానికి అన్నట్టు జనాన్ని చంపేటువంటి ఎక్స్పర్ట్లను తీసుకొచ్చారంటూ ఉన్నారు. ఏంది అసలు ఏం జరుగుతుంది? ఎంత ఎట్లా జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారు ఏమన్నా పారిపోయారంటూ ఉన్నారు. నేను పారిపోలేదు, Hyderabad లో ఉన్నానంటున్నారు ఆయన. మరి గన్మ్యాన్ లేకుండా అక్కడ ఉన్న పోలీసులకు చెప్పకుండా ఎట్లా వెళ్ళిపోయారు? కింద నుంచి సొరంగం ఉంది వేరా ఏంటి?
అదే సార్, పెద్ద ఎత్తున నిన్న పిన్నెల్లి వాళ్ళ ఇంట్లో, మాచర్లోనే పిన్నెల్లి వాళ్ళ ఇంట్లో నిన్న నైటు పెట్రోల్ బాంబులు, అదేవిధంగా బీరు సీసాలు, వీటితో పాటు నాటు బాంబులు, ఇక కత్తులు, మారణాయుధాలు అన్నీ కూడా పోలీసులు సేకరించారు. మరోవైపు అక్కడ నిన్న అన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత అక్కడ దాడులకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో ఎస్పీ, కలెక్టరు, అదేవిధంగా కింది స్థాయి అధికారులు డిఎస్పీ, సిఎల్, ఎస్ఐలతో సహా అందరిని కూడా సస్పెండ్ చేసిన నేపథ్యంలో, వాళ్ళ మీద చర్యలు తీసుకున్న నేపథ్యంలో పిన్నెల్లి సోదరులు ఈరోజు ఉదయం నుంచి కూడా కనపడట్లేదు. అయితే నిన్న నైటు వాళ్ళు ఇక్కడి నుంచి జంప్ అయ్యారు. పెద్ద ఎత్తున కూడా పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా తర్వాత అరెస్టు మా మీదే ఉండబోతుందని ముందస్తు సమాచారం మేరకే వాళ్ళు మాచర్ల నుంచి జంప్ అయ్యారని ఒక వార్త వినపడుతుంది. అయితే వాళ్ళ సన్నిహితులు మాత్రం వాళ్ళు జంప్ కాలేదు, Hyderabad కి వెళ్ళారు అని వాళ్ళ సన్నిహితులు చెబుతున్నారు. కానీ ఒక సమాచారం మేరకు అయితే నిన్న నైటే వాళ్ళని పోలీసులు ఎత్తడం జరిగింది. డీజీపీ ఆఫీస్లో స్పెషల్ రూమ్లో వాళ్ళిద్దరిని కూడా లాక్ చేయడం జరిగింది. వాళ్ళు బయట ఉంటే, వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటే అందుబాటులో మరింత మారణాయుధాలు నిన్న జరిగినటువంటి ఘటనలు ఇంకా ప్రేరేపించడానికి అవకాశం ఎక్కువ ఉన్న నేపథ్యంలో వాళ్ళని ఒక స్పెషల్ రూమ్లో లాక్ చేసేశారు. వాళ్ళ కనీసం వాళ్ళ దగ్గర ఫోన్ కానీ ఎలాంటి సమాచారం లేదు. కేవలం టైం టు టైం వాళ్ళకి ఫుడ్ మాత్రమే ఇస్తున్నారు, ఇంకేమి ఇవ్వటం లేదు అని మనకైతే వార్తలు అంతా ఉన్నాయి సార్. రకరకాలుగా వినపడుతున్నాయి.
కానీ వాళ్ళు Hyderabad లో ఉన్నామని చెప్తున్నారు కదా.
వాళ్ళు బయట లేరు, వాళ్ళ ఫోన్లు వాళ్ళ దగ్గర లేవు. మరోవైపు వాళ్ళ గన్మ్యాన్
మేము Hyderabad లో ఉన్నాము, మాకు ఎక్కడ
అదే అదే వాళ్ళ సన్నిహితులు చెప్తున్నారు సార్, వాళ్ళ సన్
మేము పారిపోలేదు మేము అని వారే పిన్నెల్ల
లేదు లేదు వ్యక్తిగత పనుల మీద వచ్చాను అని చెప్పి చెప్తున్నారు.
వ్యక్తిగత పనుల మీద వచ్చాము, కొంచెం పనులు చూసుకొని వెళ్తా వెళ్తా పుల్లారెడ్డి స్వీట్స్ రెండు కేజీలు కొనుక్కొని వెళ్తాము కాస్త అక్కడ మా వాళ్ళందరికీ కూడా అని చెప్తున్నట్లున్నారు కదా.
అదే సార్, మొదటిసారి నిజంగానే ఈరోజు నిన్న చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అబ్రాడ్ వెళ్తా కూడా ఆయన ఒక సంకేతాలు ఇచ్చారు. మనం ఈసారి నూట డెబ్బై ఐదు, పోయినసారి నూట యాభై ఒకటి కదా, ఈసారి నూట అరవై పైనే గెలవబోతున్నామని ఏదైతే వాళ్ళ టీంకి ఒక సంకేతాలు ఇచ్చి వెళ్ళిన నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా అదే డైరెక్షన్లో నేను వెళ్తున్నాను, లేదు లేదు వస్తాను, మీరు రెడీగా ఉండండి, నేను జస్ట్ పని పర్సనల్ పని మీద వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళాడు. కానీ స్పష్టంగా నాలుగు సార్లు వరుసగా గెలిచినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుపు ఈసారి లేదు, ఆయన ఓటమి పాలవుతున్నాడని తెలిసిన నేపథ్యంలోనే ఇలాంటి దాడులకు తెగబడ్డారు. అక్కడ బ్యాలెట్ బాక్సులు లేకుండా చేయాలనే వ్యూహరచన చేశారు. కానీ అక్కడ సాధ్యం కాలేదు కాబట్టి ఇక చేసేది ఏం లేక ఇక్కడి నుంచి జంప్ అయ్యారు. చేయని వరకు చేయాల్సిన వరకు మారణ మారణ హోమం మాచర్లలో సృష్టించి ఇక్కడి నుంచి జంప్ అయ్యారనే వార్తలు అయితే వినపడుతున్నాయి. కానీ వాళ్ళైతే మేము ఉన్నాము వస్తాము అని ఒక సంకేతాలు ఇస్తున్నప్పటికి కూడా పారిపోయారా లేకపోతే పని మీద వెళ్ళారా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది సార్ అక్కడ.
యా, అంటే రాజేష్, అంటే వాళ్ళ ఇంట్లోనే దొరికినాయా బాంబులు కత్తులు అవన్నీ?
అంటే వాళ్ళ అనుచరులు అదేవిధంగా వాళ్ళ ఇంటి పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్లు అవి ఉన్నాయి సార్. ఇది మొన్న నాలుగు వందల మంది పర్సనల్గా సమావేశం అయ్యారు. వాళ్ళ ఇంటి పక్కన కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ పరిసర ప్రాంతాలు వాళ్ళ ప్రధాన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో బాంబులు, కత్తులు, నాటు బాంబులు, కత్తులు, మరోవైపు పెట్రోల్ బాంబులు, వేట కొడవళ్ళు, కర్రలు, ఆ రాడ్లు చూసాం కదా సార్. స్పష్టంగా మాచర్ల వీధుల్లో రాడ్లు దాదాపు మూడు అడుగుల పొడవుండే రాడ్లు కనీసం ఒక రెండు వందల రాడ్లు తీసుకుని వాళ్ళ అనుచరులు హల్చల్ చేయడం విజువల్స్లో స్పష్టంగా చూసాం మహా న్యూస్లో ఎక్స్క్లూజివ్గా. ఇవన్నీ కూడా పిన్నెల్లి అనుచరులు పిన్నెల్లి ఇంటి దగ్గర నుంచే బయటకు వచ్చినాయి అనేది స్పష్టంగా డీజీపీ కార్యాలయానికి అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి సమాచారం. ఈ సమాచారం మేరకే నెక్స్ట్ అరెస్టు పిన్నెల్లి ఉండబోతుందన్న సమాచారం మేరకే ఇక్కడి నుంచి జంప్ అయ్యారని తెలుస్తుంది సార్, వార్తలు వినపడుతున్నాయి.
అంటే ఇప్పుడు పిన్నెల్లి గారి ఇంటి దగ్గర ఆ బాంబులు, ఆ కత్తులు, ఆ పెట్రోలు క్యాన్లు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పెట్టుంటారంటావా?
అంతే కదా సార్, వాళ్ళు చెప్తున్న వైసీపీ వాళ్ళు చెప్తున్న సమాచారం మేరకు అసలు మాకు ఇక్కడ ఏం సంబంధం లేదు, అవి ఒక పథకం ప్రకారం పోలీసులు మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నారు. గత రెండు మూడు రోజుల నుంచి అక్కడ ఎంపీగా చేసినటువంటి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, అసలు రామరామ ఈ దాడులు వెనక మేము లేము. స్పష్టంగా మాచర్ల మొత్తం పల్నాడులో జరిగినటువంటి దాడుల్లో నైంటీ పర్సెంట్ ఎవరికి దెబ్బలు తగిలినాయి అంటే టీడీపీ వాళ్ళకి దెబ్బలు తగిలినాయి. ఒక టెన్ పర్సెంట్ టీడీపీ వాళ్ళు రక్షణ కోసం చేసిన దానిలో వైసీపీ వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. కానీ దాడులు చేసింది టీడీపీ వాళ్ళు అని వాళ్ళు స్పష్టంగా చెబుతున్నారు. ఆ ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్లే దాడులు చేస్తే మేము మేము సైలెంట్గా ఉన్నాం, పోలీసులు కూడా మాకు సహకరించలేదని వాళ్ళు చెబుతున్నారు. మరోవైపు వాళ్ళకు సహకరించారని వైసీపీ నేతలు ఆ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారాణి రామకృష్ణారెడ్డికి కానివ్వండి, ఇంకా మిగిలిన వైసీపీ నేతలకు పోలీసులు సమాచారం అందించారు, పోలీసు బలగాలు వచ్చే ముందే ఇదంతా చేయాలని వాళ్ళు వ్యూహం ఇచ్చారని సస్పెండ్ చేసింది.
ఓకే.
మరోవైపు దా సస్పెండ్ చేసింది పోలీసుల్ని వైసీపీకి సహకరించారని దాడులు జరిగింది టీడీపీ వాళ్ళ మీద. కానీ మాకు ఇందులో ఎలాంటి పాపం తెలియదు, మేమంతా మంచి వాళ్ళమని చెబుతున్న తీరైతే మీరు చెప్పిన విధంగానే ఉంది సార్. చంద్రబాబు నాయుడు లేదంటే టీడీపీ నేతలు అక్కడ వాళ్ళ ఇళ్లలో కర్రలు నాటు బాంబులు పెట్టేసి వీళ్ళని ఇరికించే ప్రయత్నం చేశారని వాళ్ళు చెబుతున్నట్టుంది సార్.
అంటే నారాసుర రక్త చరిత్ర అని ఎలా అయితే తగిలిచ్చారో ఇది అలా తగిలిస్తున్నారా అని. అంటే చాలామంది కొంతమంది వెళ్ళి కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ప్రేరేపిస్తున్నారు,
అంతే అంతే సార్.
అవునండి,
ఆయనే ఈ దాడులు మొత్తానికి కారణమవుతున్నారు, ఆయనే మొత్తం జనాలందరినీ రెచ్చగొడుతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొడతారా? రెచ్చగొడతారా?
ఏదో ఏదో రకంగా సజ్జల గారు అనలేదండి, వైసీపీ సంయమనం పాటిస్తోందని.
అంటే అంటే ఇక
ఏమనాలి మరి?
అంటే సంయమనం పాటిస్తున్నాం అంటున్నారు. లేకపోతే సంయమనం పాటించకపోతే ఏకే ఫార్టీ సెవెన్ గన్లు ఇచ్చి పంపించండి అందరి మీదకి, జనం మీదకి పంపించేసేయండి ఇక్కడ.
అబద్ధాన్ని పదే పదే చెప్పడం.
సరే, మొత్తానికైతే ఇప్పుడు ఆయన నా మీద ఎటువంటి కేసులు లేవు, నాకు ఎటువంటి సంబంధం లేదు, కావున నేను Hyderabad పన్నెండు వచ్చాను, నా వ్యక్తిగత పనుల మీద తప్ప నేను అని చెప్పని అంటున్నారు. మరి పోలీసుల కంట్రోల్లో పోలీసులు గృహ నిర్బంధం చేస్తే మరి ఎలా వెళ్ళుంటారంటావు? ఇంట్లో నుంచి ఎలా Hyderabad వచ్చి ఉంటారంటావు?
అంటే అదే సార్, పో డీజీపీ నుంచి స్పెషల్ ఫోర్స్ వస్తుందని ఎవరైతే పోలీసులు వాళ్ళకి సమాచారం ఇచ్చారో వాళ్ళ వాట్సాప్ కాల్స్, వాట్సాప్ చాటు, అదేవిధంగా ఫోన్ డేటా మేరకు ఏడుగురు అధికారులను సస్పెండ్ చేశారు. అలాంటి అధికారులు గడిచిన నాలుగు సార్లుగా ఆయన ఎమ్మెల్యేగా ఉండటం, అలాంటి అధికారులు ఆయన మొత్తం మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని, ఆయన సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సీఏలు, ఎస్ఐలు, అదేవిధంగా పోలీసు కానిస్టేబుల్ దగ్గర నుంచి కూడా ఆయన ప్రమేయం లేకుండా ఏ ఒక్కరు జాయినింగ్ లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇంకా స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు. ఇప్పటివరకు సస్పెండ్ అయిన వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ అయితే ఇంకా ఎయిటీ పర్సెంట్ అతని అనుచరులే ఉన్నటువంటి నేపథ్యంలో వారంతా కూడా స్వామి భక్తి ప్రదర్శించబట్టి అతను నిజంగా గృహ నిర్బంధంలో ఉండి Hyderabad కి ఎలా వెళ్తాడనేది మీరు అన్నట్లు ఇక్కడ క్వశ్చన్ మార్కు. అయితే దగ్గరుండి పోలీసులు సాగనంపారా? అందులో భాగంగానే ఈరోజు నలుగురు డిఎస్పీల డిఎస్పీలు, సీఏలు, ఎస్ఐల మీద వేటు పడిందా? మొన్న మారణ హోమానికి సంబంధించి ఈరోజు పిన్నెల్లి జంప్ అవడానికి సంబంధించి ఈ అధికారులను సస్పెండ్ చేశారా లేదా వారి మీద చర్యలు తీసుకున్నారా అనే అంశం కూడా ఇక్కడ తెర మీదకి వస్తుంది సార్.
ఓకే ఓకే రైట్ రాజేష్, మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు మరికొద్దిసేపట్లో లేక ఇరవై రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎమ్మెల్యే మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వాళ్ళ తమ్ముడిని ఇద్దరిని అరెస్ట్ చేయటం కోసం అదనపు బలగాలను కూడా రంగంలోకి దించారు.
Yeah
అది మరికొద్దిసేపట్లో జరిగిద్దా లేక రేపు ఉదయంలోపు జరిగిద్దా తెలియదు.
yeah
కానీ ఎవరైతే సిట్టుని ఏర్పాటు చేశారో సిట్టు తక్షణ చర్యలు తీసుకునేటువంటి నిమిత్తంలో భాగంగా ముందుకు వెళుతూ ఉంది.
yeah
అరెస్టు తప్పదు అనేది మనకున్న సమాచారం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఘర్షణలు, దాడులకు సంబంధించి ఆయన ప్రత్యక్షంగా పాల్గొన్నాడని
yeah
ఎన్నికల అధికారులు రిపోర్ట్ ఇచ్చారు.
అవును
ఎవరైతే సిట్టు దర్యాప్తు బృందంలో కూడా ఆయన ఇంటి దగ్గర నుంచి జనం బయలుదేరారు. ఆ రాడ్లు, ఆ కర్రలు అవన్నీ అక్కడి నుంచే బయలుదేరినాయి. ఎక్కడైతే రెంటాలలో కానీ లేదా ఇతర రెండు మూడు గ్రామాల్లో జరిగిన ఘర్షణలో ఆయన స్వయంగా పాల్గొన్నాడు అని వాళ్ళు చెప్పటం.
యా యా
అయితే నిన్న ఉదయం ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్లున్నారు ఎవరు, ఎమ్మెల్యే గారు. ఎవరైతే ఇప్పుడు ఈ గొడవలు చేశారో నాలుగో తారీఖు వరకు ఆగండి, నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన రెండు గంటల్లో ఇది మొత్తం ఖాళీ చేస్తానన్నారట. అంటే ఎవరిని, ప్రత్యర్థులని రెండు గంటల్లో మొత్తం ఖాళీ చేస్తా అన్నారంట.
యా
అంటే ఎంతటి విధ్వంసానికి, ఎంతటి గొడవలకి సిద్ధమై ఉన్నారు అనేటువంటిది అర్థమవుతుంది.
యా సిద్ధమై ఉంటారు.
మరి రాజకీయాల్లో అది మంచి పద్ధతి కాదు అనేది చర్చ.
యా
మరి చూద్దాం మరి దీనికి సంబంధించి.
ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, ప్రజలకి రక్షణ కల్పించాల్సిన వ్యక్తులు ఈ రోజున ప్రజల రక్షణకి కల్పించకుండా వాళ్ళ మీదే దాడులు చేయడం అనేది మరి ఎంతవరకు సమంజసం?
ప్రజల మీద కాదు, పార్టీలు పార్టీల మధ్య జరుగుతున్న వైరం.
Yeah yeah
but చూద్దాం, ఇది చాలా దూరం పోయిద్ది.
yes sir
Macherla ఫలితాల వ్యవహారం చాలా దూరం పోయిద్ది.
yes.
Right.